మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు మొట్టమొదటిసారి కౌంటర్ ఇచ్చారు వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని కాబట్టే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదు. భయం అనేది నాలో ఏ అణువు అణువులోనూ లేదు కాబట్టే రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, మరి రాజకీయాల్ని వదులుకున్నా అని విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. కాగా పార్టీని వీడుతున్న వారి గురించి తాజాగా జగన్ మాట్లాడుతూ పాలిటిక్స్లో వ్యక్తిత్వం, విశ్వసనీయత ప్రధానమని అన్నారు. రాజకీయ నేతలు ప్రలోభాల వల్లే లేదంటూ భయపడో వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవటం ఏంటని నిలదీశారు. విజయసాయిరెడ్డితో పాటు పార్టీని వీడిన వారందరికీ ఇదే వర్తిస్తుందని తెలిపారు. వైసీపీ ఇప్పుడు ఉందంటే అది నాయకుల వల్ల అయితే కాదని చెప్పారు. దీంతో ఇవాళ దీనిపైనే విజయసాయిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. వైసీపీని విజయసాయిరెడ్డితో పాటు పలువురు నేతలు ఇప్పటికే వీడారు. వైసీపీని వీడుతున్న వేళ విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తను రాజకీయాలను కూడా వీడుతున్నానని, వ్యవసాయం చేసుకుంటానని అన్నారు.